హలో అండి అందరికీ, welcome back to our channel. నేను ఇక్కడ చూపిస్తున్న ఈ గుడి వచ్చేసి ఎల్లమ్మ తల్లిదండి. ఈ టెంపుల్ వచ్చేసి huzurnagarలో ఫైర్ స్టేషన్కి దగ్గరలో ఉంటుందన్నమాట. ఈరోజు అమ్మవారిని ఇంతగా అలంకరించడానికి స్పెషల్ ఏంటంటే ఈరోజు వచ్చి ఇక్కడ ఎల్లమ్మ తల్లికి బోనాలు అనమాట. అయితే నేను వీడియో పోస్ట్ చేయడం లేట్ అయ్యిందండి. లాస్ట్ మంగళవారం వచ్చేసి ఇక్కడ బోనాల పండుగ జరిగిందనమాట. అయితే ఇక్కడ బోనాలను ఎలా తీసుకొస్తారో చూడండి.
ఇటు పో, ఇటు పో.
ఇలా డప్పులతో డాన్సులు వేసుకుంటూ బోనాలను ఎల్లదీస్తారనమాట. 1 వీక్ ముందే బోనం ప్రిపేర్ చేయాలి అనుకున్న వాళ్ళు చేసుకోండి అని 1 వీక్ ముందే తెలియజేస్తారు. ఆ లోపల ఎవరైనా హౌస్ క్లీనింగ్ వర్క్స్ ఏమన్నా ఉంటే కంప్లీట్ చేసుకుంటారని ముందే తెలియజేస్తారనమాట. ఇలా డాన్సులు వేసుకుంటూ ఇంటింటికి డప్పులతో బోనాన్ని ఎల్లదీస్తారు. ప్రతి ఏరియా వాళ్ళు కూడా అందరూ ఒక దగ్గరికి వచ్చేంతవరకు కూడా బోనాన్ని ఎవరిని కూడా లోపలికి ఎంటర్ కానియరనమాట. అందరినీ కూడా బయట ఎంట్రన్స్లోనే అక్కడే నించోబెడతారు. ఇక్కడ పక్కన ఏరియా వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఆ లోపల ఇక్కడ ఉన్న వాళ్ళు డాన్స్ చేస్తున్నారు సరదాగా సంతోషంతో. అమ్మవారి ముందు డాన్స్ చేసే వాళ్ళు డాన్సులు చేస్తున్నారు అనమాట. ఇలా అందరూ కూడా ఒక దగ్గరికి ఏకమయ్యాక అమ్మవారికి బోనం సమర్పించి ఇంకా కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే కొబ్బరికాయలు కొట్టేసి నెక్స్ట్ కోళ్ళు కోసుకుంటారు కదా, కోళ్ళు కానీ ఇంకా ఏటలు కానీ అలా అలా కోసుకునే వాళ్ళు అలా కోసుకుంటారనమాట. అందరూ కూడా మ్యాక్సిమం చాలామంది అందరూ కూడా బోనాలు ప్రిపేర్ చేసుకొని వచ్చేవారు. ఇంకా ఎవరైనా లేదు మేము బోనం చేయడానికి కలవలేదు అనుకున్న వాళ్ళైతే కొబ్బరికాయలు కొట్టడం అలా చేశారు. చూడండి, వీళ్ళు కొబ్బరికాయ అలా కొట్టడాలి అనుకున్న వాళ్ళనే లోపలికి రానిచ్చారు. బోనం ఉన్న వాళ్ళని మటుకు బయటే నించోబెట్టారనమాట. ఇక్కడ చాలా మహిమగల తల్లి అనేసి ఇక్కడ వేరే ఊర్ల నుంచి కూడా రావడం జరుగుతుంది అనమాట. మంగళవారం అలా వచ్చేసి బోనాన్ని చేసుకుంటారనమాట. పాలు పొంగిచ్చుకోవడం అలా చేస్తారు. చూడండి, లోపలికి పంపిస్తున్నారు.
ఇదండి, ఇది వచ్చేసి మన huzurnagarలోని బోనాల పండుగ అనమాట. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. Bye bye.